గారు తారక్ గారు ఒక యాక్షన్ సినిమా చేస్తే అలాగా ఒక వైబ్ ఉంటుందో అలాగా ఇది కామెడీ ట్రిపుల్ ఆర్. శ్రీ విష్ణు గారు Vennela Kishore గారు స్మైల్ చేస్తుంటే ముందు అసలు ఆయన లుంగి కట్టుకుని ఆ పాట ఇది చేస్తుంటే ఆయన వచ్చి ఆడిషన్లో కూర్చుంటే థియేటర్ మొత్తం మల్లికార్జున థియేటర్లో చూస్తుంటే థియేటర్ మొత్తం అరుస్తున్నారు. అంటే ఆ సమోసాలు తెచ్చుకుంటారు కదా, పేపర్స్ ఎవరు తెచ్చుకోలేదు, తెచ్చుకోకుండా ఈ సీన్లు చూసి సమోసాలు వాటర్ బాటిల్ అలా ఇసిరేస్తున్నారనమాట. అంటే ఇది చాలా హ్యాపీగా చెప్పుకోవాలి, ఎందుకంటే అన్ఎక్స్పెక్టెడ్గా అరే ఏంటిది ఒక వైబ్ ఉంది. ఎందుకంటే థియేటర్లో ఆ వైబ్ రావడం చాలా కష్టం. ఎందుకంటే మనం ఐమాక్స్ ముందు రివ్యూలు మేనేజ్ చేయొచ్చు, మాట్లాడే వాళ్ళు మేనేజ్ చేయొచ్చు, కానీ థియేటర్లో నవ్వులు మేనేజ్ చేయడం అనేది కంటెంట్ ఉంటేనే అవుద్ది. సో అది ఈ సినిమాకి కంటెంట్ ఉంది. అలాగే కార్తీక్ రాజు గారు ఆయన తమిళైనా సరే తెలుగు పల్స్ బాగా పట్టుకున్నారు.